హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు మరొక కొత్త షాప్ నుండి ఈ వీడియోని చేస్తున్నానండి. షాప్ నేమ్ వచ్చేసి మంగళగిరిలోనే అతిపెద్ద హోల్సేల్ షాప్ అయినటువంటి chillapalli handlooms అండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీకు ఒక బంపర్ ఆఫర్ కూడా ఉంది అండి. అది ఏమిటంటే, ఎవరైతే మన ఛానల్లో ఈ వీడియోని చూసి
10,000 రూపీస్కి పర్చేజ్ చేస్తే డైరెక్ట్గా షాప్కి వెళ్ళైనా సరే, ఆన్లైన్లో అయినా సరే మనకు 1500 విలువ చేసే ఒక కాటన్ శారీ కానీ పట్టు డ్రెస్ మెటీరియల్ కానీ ఫ్రీగా లభిస్తుందండి. ఈ షాప్లో మనకు ఆల్ టైప్ ఆఫ్ హ్యాండ్లూమ్ pattu sarees, dress materials, Ajrakh print, Bagla print, digital print sarees అన్నీ కూడా హోల్సేల్ ప్రైస్కే సింగిల్ పీస్ కూడా కొరియర్ చేస్తున్నారండి ఫ్రీ షిప్పింగ్ తోటి. ఈ షాప్ అడ్రస్ మనకు చాలా ఈజీగా ఉంటుందండి. మంగళగిరి విజయవాడ గుంటూరు బైపాస్ సర్వీస్ రోడ్లో ఉంటుందండి. ఊర్లో కూడా వెళ్ళే పని లేకుండా చాలా ఈజీగా మనం ఈ షాప్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఒకసారి షాప్ని విజిట్ చేయండి. చాలా పెద్ద హోల్సేల్ షాప్, చాలా విశాలంగా చాలా మోడల్స్ అన్నీ కూడా మీరు చూడగలుగుతారు. మీకు నచ్చుతాయి కూడా అండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. నేను ఏ కొత్త వీడియో పెట్టినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ అడ్రస్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని పర్చేజ్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఈరోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
Chillapalli handlooms Mangalagiri pure handloom sarees. మంగళగిరిలో పట్టు కాటన్ మిక్స్ యారన్, ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసిన పట్టు, 120 కౌంట్ CDR spinning mill, మన సొంతంగా తయారు చేసుకున్న దారంతో తయారు చేసిన చీరలు, లేటెస్ట్ కలర్స్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉంటాయి. మీరు పెట్టుబడికి చీరలు కావాలనుకుంటే, ఎవరికైనా అమ్మక పెట్టాలి, మంచిగా ఉండాలి, గ్రాండ్గా అనిపించాలి పెట్టుబడికి అనుకుంటే హ్యాండ్లూమ్ శారీస్ తెప్పించుకోండి. 1850 నుంచి 2150 వరకు వేరు వేరు వెరైటీస్లో ఉంటాయి. ఇవి ప్యూర్ ఒరిజినల్ పట్టుతో చేసినవి, mangalagiri pattu కాటన్ మిక్స్ యారన్ శారీస్. పళ్ళు బ్లౌజ్ కలర్ కాంట్రాస్ట్ వస్తుంది, చాలా గ్రాండ్గా ఉంటాయి, డిఫరెంట్ స్టైల్స్గా. మంగళగిరి నిజాం బార్డర్ అంటారు ఇది, చాలా గ్రాండ్గా ఉంటుంది. సూపర్ కలర్స్ కాంబినేషన్స్, ఇలాగా మన చీరలు వేసినట్లుగా కాంబినేషన్స్ డైయింగ్ వేరే చోట ఎక్కడా ఉండదు. చాలా స్పెషల్గా ఉంటాయి కలర్స్ కాంబినేషన్స్.
కొత్త కొత్తగా సృష్టి చేస్తాం రంగులు. మనం పట్టు మనమే తయారు చేసుకుంటాం, డైయింగ్ చేయిస్తాం కాబట్టి కొత్త కొత్త కలర్స్ ఇస్తుంటాం. ఎప్పటికప్పుడు కొత్త డిజైన్స్ ఇవ్వాలి. అమ్మకు చీర కట్టుకుంటే చాలా గ్రాండ్గా అనిపించాలనేటట్లుగా రంగులు తయారు చేయిస్తాం. లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త డిజైన్స్ ఎప్పటికప్పుడు మారుస్తూ ఉంటాం. స్పెషల్గా ఉండే శారీస్ 1850, 1900 రూపీస్లో ఇన్ని కలర్స్ చూడండి. మీకు నచ్చిన కలర్ సెలెక్ట్ చేసుకోండి. దీంట్లో సిల్వర్ జరీ బార్డర్ ఉంది, గోల్డ్ జరీ బార్డర్లు ఉన్నాయి, కడీ బార్డర్ ఉంది. కలర్స్ కలనేత రంగులు, కొత్త కొత్త డిజైన్స్, షేడ్స్ మంచి మంచిగా వచ్చినాయి. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వచ్చింది. స్పెషల్గా ఉండే వెరైటీస్ వస్తాయి. డిజైనర్ శారీస్ ఉంటాయి, చాలా గ్రాండ్గా అనిపిస్తాయి saris. Latest varieties, gap border ఇప్పుడు బాగా ఫ్యాషన్. 2150 రూపీస్లో 2150 రూపాయలు ఈ చీరకు ధర. చాలా గ్రాండ్గా ఉంటుంది. స్పెషల్గా పళ్ళు బ్లౌజ్ కలర్ కాంట్రాస్ట్ వస్తుంది. Ruby cloth 2x2 ruby cloth lining వేసుకొని మీరు బ్లౌజులు కుట్టించుకోవచ్చు. సూపర్ వెరైటీస్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా వస్తాయి. బ్యూటిఫుల్ డిజైన్స్ ఉంటాయి. ఇవి నిలువుదారం పట్టు, అడ్డం కాటన్తో, పడుగు పేకలో పట్టు cotton mix yarn, pure handloom, original Mangalagiri handloom saris. దయచేసి ఇమిటేషన్ శారీస్ ఫొటోస్ పెట్టి అవి వేరు చీరలు పెట్టి మాకు ఫోటోలు పెట్టొద్దు. మా దగ్గర చీర కావాలనిపిస్తుంది మీకు, మీరు వేరే చూస్తారు. అవి 800కి మంగళగిరి వేవ్స్ అని పెట్టారు, మా ఫోన్ నెంబర్ కూడా పెట్టారు. అది తప్పు, ఫేక్ది అది. ఆ 900కి 600 రూపాయలకి చీరలు రావు మంగళగిరిలో. చాలా గ్రాండ్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. 2150, 2500. చిత్రాణి బోర్డర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. ఈ చీర ధర 2750 రూపాయలు. చాలా గ్రాండ్గా ఉంటుంది. కలర్ కాంబినేషన్ సూపర్ ఉంటుంది. గోల్డ్ జెరీలో ఫస్ట్ క్లాస్ అండ్ కాంబినేషన్తో ఆరెంజ్ కలర్ది పళ్ళు blouse, 2x2 ruby cloth lining వేసుకొని మీరు ఈ బ్లౌజులు కుట్టించుకోవచ్చు. మంగళగిరి బ్లౌజ్ అంటే పిగిలిపోతుంది, కుట్ల దగ్గర పాడవుతుంది అని అనుకుంటారు. అట్లా అవ్వదు, చాలా గ్రాండ్గా ఉంటుంది. Chillapalli handlooms special యువరాణి బోర్డర్. వేరే చోట ఎక్కడ దొరకదు ఇలాంటి చీర. కావాలంటే మీకు ఊరంతా తిరిగినా ఈ చీర దొరకదు, అంత స్పెషల్గా ఉంటుంది చీర. వీడియోస్ చూస్తుంటారు కదా మీరు, వేరు వేరే వీడియోస్ వేరు కూడా చూస్తారు కదా, చూడండి చిల్లపల్లి హ్యాండ్లూమ్స్లో చీరలు ఎలా ఉంటాయి, కలర్స్ ఎలా ఉంటాయి కూడా చూడండి. స్పెషల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ చేయిస్తాం, చాలా గ్రాండ్గా ఉంటాయి. బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్, కలర్స్, శారీసు చాలా కొత్త మోడల్స్లో ఇవ్వాలి, గ్రాండ్గా అనిపించాలి. హ్యాండ్లూమ్ శారీ అంటే స్పెషల్గా ఉండాలి. మంగళగిరి చీరలు లేటెస్ట్గా అనిపించే మోడల్స్గా ఉండాలనే ఉద్దేశంతోనే మనం ఈ కలర్స్ అన్నీ ఇలా చేస్తాం. ఇది ఫుల్ చెక్స్ వస్తుంది. 2850 రూపాయలు. చిన్న బోర్డర్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ చాలా గ్రాండ్గా ఉండే కలర్స్ వస్తాయి ఇందులో. బ్యూటిఫుల్గా లైలాక్ కలర్, లైలాక్ ఇది మనం సృష్టి. మళ్ళీ ఉగాది వస్తుంది. పోయిన ఉగాదికి మనమే సృష్టి చేసాం ఈ రంగు. డిసెంబర్ పువ్వు కలర్ పాత తరం వాళ్ళకి తెలుసు, కానీ ఇప్పుడు వాళ్ళకి ఈ రంగు తెలియదు. దీనికి కలర్ మనం తయారు చేసాం. ఇప్పుడు ఊరంతా ఉందిలేండి, ప్రపంచమంతా వచ్చింది ఈ కలరు. ఇది మనమే తయారు చేసాం. పట్టుకి మనం దీన్ని తయారు చేయించుకున్నాం. ఇప్పుడు అందరి దగ్గర ఉంది. లైలాక్ కలర్కి మజంతా కలర్ పళ్ళు బ్లౌజు చాలా గ్రాండ్గా ఉంటుంది. చిన్నపిల్లలు కట్టుకోండి హ్యాండ్లూమ్కి. మీరు సరదాగా ఫ్రెండ్స్కి ఫోటోలు అలాగ పెట్టుకొని మీ వాట్సాప్ డీపీల్లో కానీ పెట్టుకోండి. I am support handlooms అని చాలా గ్రాండ్గా ఉంటారు. మంచి మంచి వెరైటీస్ వస్తాయి. కొత్త కొత్త డిజైనర్ శారీస్ ఉంటాయి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీస్, కలర్ కాంబినేషన్స్ బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ శారీస్ ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ చూడండి ఎంత గ్రాండ్గా ఉంటాయో. ప్రతి చీర అద్భుతంగా ఉంది అనిపించేటట్లు ఉంటుంది. 2350 రూపాయలు. దీంట్లో వేరు వేరు వెరైటీస్ వస్తాయి. ఇది 100 కౌంట్ యారంతో చూపిస్తున్నాం. ప్యూర్ పట్టు, ఒరిజినల్ పట్టు పురుగు దారంతో తయారు చేసిన చీరకి 100 కౌంట్ కాటన్తో తయారు చేసింది కాటన్. ఇది పట్టు cotton mix yarn, Mangalagiri handlooms. దీంట్లో 3450 రూపాయలు కూడా ఉంది సేమ్. అది 120 కౌంట్ యారన్తో తయారు చేసింది కాటన్. అది పట్టు కాటన్ మిక్స్ యారన్ ప్యూర్ ఉంటుంది. ఒరిజినల్ హ్యాండ్లూమ్స్, మంగళగిరి హ్యాండ్లూమ్స్లో చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్. ఎప్పటికప్పుడు కొత్త కొత్త వెరైటీస్ ఇవ్వాలి. వీడియో చూస్తున్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి, అయిపోతాయి చీరలు. వీడియో చూసాము తర్వాత షాపుకు పోదాం అనుకుంటే ఉండవు. మీరు ఆన్లైన్లో తెప్పించుకోండి, చాలా గ్రాండ్గా ఉంటాయి. లేటెస్ట్ వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్. Pragati Matsa YouTube ఛానల్ చూసి వచ్చాము అని చెప్పితే షాప్కి వచ్చిన వాళ్ళకైనా సరే, ఆన్లైన్లో తీసుకున్న వాళ్ళకైనా సరే, మీరు 10,000 రూపాయలు పర్చేస్ చేస్తే 1500 రూపీస్ కాటన్ శారీ కానీ డ్రెస్ కానీ గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. మీరు యూట్యూబ్ ఛానల్ చూసి చెప్పాలి, చూపించాలి మాకు. ప్రగతి మత్సాది మీరు మీ ఫోనుల్లో మాకు చూపించాలి. పర్వాలేదులేండి, మీరు ఫోన్ తీసుకురాదు అమ్మ ఒక్కొక్కళ్ళు ప్రగతి మత్స యూట్యూబ్ ఛానల్ చూసి వచ్చామండి అని చెప్పినా పర్వాలేదు. 10,000 రూపాయలు కొంటే 1500 రూపాయలది కాటన్ శారీ, మంగళగిరిది కాటన్ శారీ కానీ డ్రెస్ కానీ గిఫ్ట్గా ఇస్తారు. ఈ చీర ధరలు శ్రావణి బోర్డరు 2750 రూపాయలు. బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి. యువరాణి బోర్డర్లో డిజైనర్ శారీస్ ఉంటాయి. లేటెస్ట్ వెరైటీస్, ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా ఉండే డిజైనర్ శారీస్ ఇస్తూనే ఉంటాం. లేటెస్ట్గా ఉంటాయి కలర్స్ కాంబినేషన్స్. చెక్స్ కంచి బోర్డర్లో 3500 రూపాయలు.
ఒరిజినల్ పట్టు, పట్టు పురుగు దారంతో చేసిన పట్టు కాటన్ మిక్స్ యారన్తో చెక్స్ గడి చీరలు. ఈ గడి చూసారు మీరు, స్పెషల్గా ఉంటుంది. ఇక్కడ వరకే గడి ఉంటుంది, ఈ పైన వచ్చేటప్పటికి స్ట్రైప్స్ వస్తాయి. మనం ఇలా నేయిస్తాం, అందుకే చెప్తాం మా చీర లాంటి చీర వేరే చోట దొరకదు, మా సొంతము, వేరే చోట ఉండవు అని చెప్పేది అందుకే. స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి. కలర్స్ కాంబినేషన్స్ లేటెస్ట్గా ఉంటాయి. కలర్స్ కొత్త కొత్త కలర్స్ ఎప్పటికప్పుడు లేటెస్ట్గా ఇవ్వాలి. అమ్మకి కట్టుకుంటే చీర గ్రాండ్గా అనిపించాలి, స్పెషల్గా ఉండే శారీస్ ఇవ్వాలి. పళ్ళు బ్లౌజ్ కలర్కి కాంట్రాస్ట్ వస్తుంది, ఇట్లాగా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇది మీరు బ్లౌజులు కుట్టించుకోవచ్చు. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది వాటికి ప్లెయిన్ శారీస్కి మీరు వర్క్ కూడా చేయించుకోవచ్చు. మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ ఏదైనా సరే చేయించుకోవచ్చు. బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ శారీస్ ఉంటాయి. గ్యాప్ బార్డర్లో చెక్స్లో గ్యాప్ బార్డర్ 3500 రూపీస్. ఎంత స్టైలిష్గా ఉంటుందో చూడండి. హ్యాండ్లూమ్ శారీ కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, ఎంత బ్యూటిఫుల్ కలర్స్. లైట్ సంపంగి రంగుకి పీచ్ కలర్ పళ్ళు బ్లౌజ్, చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది మీకు, కొత్తగా అనిపిస్తుంది. మన షాపు హైవే మీదే ఉంటుంది, తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గర. ఊర్లో షాప్ కాదు, మీరు ఊర్లోకి వెళ్ళనవసరంలా మన షాప్ కోసం. గుంటూరు నుంచి వచ్చేవాళ్ళు ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ దగ్గర నుంచి కుడి చేతి వైపు అండర్ పాస్లోకి దిగిన తర్వాత విజయవాడ వైపు వస్తుంటుంటే సర్వీస్ రోడ్లో మన షాప్ కనపడుతుంది. కాపర్ జరీతో చేశారు, చాలా గ్రాండ్గా ఉంటుంది. గ్యాప్ బార్డర్ వేరే చోట ఎక్కడా ఉండదు. అన్ని చీరలు అట్లాగే అని చెప్తాం అనుకోవద్దు, కొన్ని కొన్ని ఉంటాయి స్పెషల్గా, ఇలాంటివి ఉండవు వేరే చోట, మన సొంతంగా తయారు చేసుకున్న చీరలు. క్వీన్ సెలెక్షన్స్, మహారాణులు వాడే రంగు బ్లాక్ కలర్. సెలబ్రిటీస్ చూసారు మీరు, పెద్ద పెద్ద ఫంక్షన్స్ అప్పుడు డార్క్ వాడతారు. గమనించండి, ఈసారి ఫంక్షన్స్ జరుగుతున్నప్పుడు పెద్ద పెద్ద సెలబ్రిటీస్ ఏం కడతారు, ఏం చీరలు, ఏం డ్రెస్ వేసుకున్నారు చూడాలి కదా. ఆ ఫంక్షన్ చూస్తూ ఉంటారు, ఆమె ఏం డ్రెస్ వేసుకుందో చూడండి ఒకసారి. బ్లాక్ శారీస్ కడతారు, బ్లాక్ సూట్స్, గ్రే సూట్స్ వేస్తారు, గమనించుకోండి. స్పెషల్గా ఉండే కలర్స్ ఉంటాయి, చాలా గ్రాండ్గా ఉంటాయి, రిచ్ లుక్ వస్తుంది ప్రతి చీర. హ్యాండ్లూమ్స్కి ఇంత గ్రాండ్గా ఉండే శారీసు వేరే చోట ఉండవు అని చెప్పను, ఉంటాయి, కానీ మా దగ్గర ఉండే డిజైన్స్ వేరే చోట అయితే ఉండవు. ప్యూర్ ఒరిజినల్ handlooms మంగళగిరిలో నెమలికంఠం కలర్ది సెల్ఫ్ పళ్ళు బ్లౌజ్. చిన్న పిల్లలు ఒక్కసారి ఆలోచన చేయండి, ఈ చీర పెద్దవాళ్ళ చీర అనుకుంటారు వెంటనే. ఇప్పుడు చూపిస్తున్నాను, మీరు ఇక్కడ షాపుకి వచ్చినా సరే, కానీ దీనికి లైట్ లక్స్ గ్రీన్ కలర్, బాగా పిస్తా గ్రీన్ అంటారు కదా, అట్లాంటిది ఫ్లోరల్ ప్రింట్స్ పట్టు బ్లౌజులు, డిజైనర్ బ్లౌజులు వచ్చినాయి, జార్జెట్లో వచ్చినాయి. ఆ బ్లౌజ్ వేసుకొని మీరు ఈ చీర కట్టుకోండి ఫంక్షన్కి, కరెక్ట్గా గంటలో మీకు తలకాయ నొప్పి రాకపోతే నన్ను అడగండి. దేనికోసరం?
దిష్టి తగులుతుంది అమ్మకి, దేవతకి దిష్టి తగులుతుంది. ఫంక్షన్లో మీరే హైలైట్ అవుతారు. ఎంత గ్రాండ్గా ఉంటుందో చూడండి చీర. నెమలికంఠం కలర్ చీరకి మీరు ఆ డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది, స్పెషల్గా అనిపిస్తారు. లైట్ కలర్ వేసుకోండి, ఈ కలర్ది ప్రింట్ వస్తుంది, ఫ్లోరల్ ప్రింట్స్. అలా స్పెషల్గా ఉండే శారీస్ ఉంటాయి మన దగ్గర. Latest varieties, Kanchi borders. ఈ చీర ధర చెప్పలేదు కదా, 3850 రూపాయలు ఫిక్స్డ్ ప్రైసెస్. దయచేసి షాపుకు వచ్చి డిస్కౌంట్స్ అడగొద్దు. ఇది హోల్సేల్, మనం షాపులకి ఏ రేటుకి ఇస్తున్నామో అదే రేటుకి ఇస్తాం. మనకి పైన హోల్సేల్ చేస్తూనే ఉంటాం. ఒక్క చీర కావాలన్నా సరే ఇస్తున్న కారణానికోసమే ఇప్పుడు కింద ఇంత అభివృద్ధి అమ్మల ఆశీర్వాదం వల్ల మంచిగా వచ్చాం. చాలా గ్రాండ్గా ఉంటుంది. దేవతలందరూ మంచిగా ఆశీర్వదించి మమ్మల్ని ఆదరిస్తున్నారు. స్పెషల్గా ఉండే వెరైటీస్, కొత్త కొత్త మోడల్స్, కలర్స్, కాంబినేషన్స్ ఎప్పటికప్పుడు లేటెస్ట్ వెరైటీస్ ఇవ్వాలి. మా షాప్కి వచ్చి కొత్తగా ఏమన్నా చూపించండి అని అడగవసరం లేదు. మీరు 3-4 రోజులు మించి మా దగ్గర ఏ చీర దొరకదు. ఎందుకు మీరు వీడియో చూస్తున్నారు కదా, ఇప్పుడు ఒకసారి ట్రై చేయండి. 3 రోజులు ఆగొచ్చి ఆ ఫోటో చూపించండి, ఏదన్నా ఆ చీర ఉండదు, అయిపోతుంది. అంత స్పెషల్గా ఉంటుంది. ఈ చీర ధర 4450 రూపాయలు, 4450. ప్యూర్ జరీ వాడతారు, మంచి జరీ, ఒరిజినల్ పట్టుపురుగు దారంతో చేసింది. 120 కౌంట్ మన సిడిఆర్ స్పిన్నింగ్ మిల్లో తయారు చేసుకున్న దారంతో పట్టు కాటన్ మిక్సీ ఐరన్ చీరలు. రకరకాల ధరలు ఉంటాయి. మీరు అదేదో చీర నేను పుస్తకం చేతిలో పట్టుకున్నప్పుడు అది ఆ చీర అది అనుకోవద్దు. అది 4450, ఇది 3850. ప్యూర్ హ్యాండ్లూమ్స్, బ్యూటిఫుల్ వెరైటీస్, చాలా గ్రాండ్గా ఉండే కలర్ కాంబినేషన్స్ ఉంటాయి. ఈ చీర ధర అయితే 3600. ఇలా డిఫరెంట్గా ఉంటాయి మోడల్స్, కలర్స్. షాప్కి వస్తే మంచిగా ఉంటాయి. నచ్చిన ఇప్పుడు వీడియో చూస్తున్నప్పుడు చూసుకున్నా సరే చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఉంటాయి. ప్యూర్ బాటిల్ గ్రీన్ కలర్, దానికి కాంట్రాస్ట్ మెరూన్ కలర్ది పళ్ళు బ్లౌజ్. దీనికి మీరు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది కాబట్టి చక్కగా గ్రీన్ కలర్ బుటాస్ వర్క్ చేయించుకోవచ్చు. ఏమైనా సరే బాగుంటుంది. మగ్గం వర్క్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ మీ ఇష్టం, ఏదైనా చేయించుకోండి. గ్రీన్ కలర్ ఫ్లవర్స్ ఆ టైప్లో. స్పెషల్ సిల్వర్ జరీ 3850 రూపాయల ధర. బ్యూటిఫుల్గా ఉండే కలర్స్ కాంబినేషన్స్, బార్డర్స్ చాలా మంచిగా చేస్తాం. ప్రతి వారము వారం వారం రంగులు మార్చేస్తాం. ప్రతి 55 రోజులకు ఒకసారి బార్డర్స్ మారుస్తాం. 3850 రూపాయల్లో చాలా గ్రాండ్గా ఉండే కలర్ కాంబినేషన్స్, బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ శారీస్ ఎప్పటికప్పుడు కొత్తగా ఇవ్వాలి. అమ్మకి చీర కట్టుకుంటే గ్రాండ్గా అనిపించాలి, లేటెస్ట్గా ఉండాలి. చిన్నపిల్లలు ఈ చీర కట్టండి, ఇంత స్టైలిష్గా ఉంటుంది తెలుసా. దీనికి maroon colour, dark colour, royal blue, violet shade ఆ బ్లౌజ్ అట్లా వేసుకోండి. ఫుల్లీ కాంట్రాస్ట్లోకి పోవాలి, అప్పుడు శారీ సూపర్ ఉంటుంది. హ్యాండ్లూమ్ సపోర్ట్ చేయండి, చేనేత కార్మికులకి చేయూతనివ్వండి. మీరు కొనే ఒక్క చీర ఆ కుటుంబంలో వారికి ఒక రోజు భోజనం పెట్టినట్లయితుంది. ఒక చీర కొనండి హ్యాండ్లూమ్ శారీస్. మీకు దగ్గరలో ఏ ఊర్లో అయినా సరే, రాజమండ్రి ఉంది, ఉప్పాడ, పాటూరు అట్లా పోతారు కదా, అక్కడ హ్యాండ్లూమ్లో కొనుక్కోండి. వాళ్ళకి హ్యాండ్లూమ్ సపోర్ట్ చేయండి. మంగళగిరికి రండి, మా చిల్లపల్లి హ్యాండ్లూమ్లోనే చీర తీసుకోండి అని చెప్పను. మీకు నచ్చితే రండి తప్పకుండా. మంచి మంచి చీరలు ఉంటాయి, స్పెషల్గా ఉండే వెరైటీస్ ఉంటాయి. అమ్మకి మంచిగా ఇవ్వాలి, గ్రాండ్గా ఇవ్వాలి. ఎప్పటికప్పుడు కొత్త కొత్తగా తయారు చేయిస్తూ ఉంటాం. లేటెస్ట్గా ఉంటుంది. చేనేతలోనే అద్భుతాలు చేయొచ్చండి. ఒక్క చేనేత కళాకారులకే అద్భుతం అనేది తెలుస్తుంది. ఏమైనా చేస్తారు. కలర్సు, కాంబినేషన్సు, శారీసు, డ్రెస్సులు. అమ్మకి ఏం కావాలి? ఏమి ఇచ్చినా అమ్మకి ఇవ్వదు. తను సంతోషంగా ఉండాలంటే మంచి చీర గిఫ్ట్గా ఇవ్వండి, స్పెషల్గా ఉంటుంది. అమ్మకి తెప్పించుకోండి. కొత్త కొత్త మోడల్స్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ మంచిగా ఉంటాయి. డిజైనర్ శారీస్ అంటే ఇలా ఉంటాయి, బ్యూటిఫుల్గా ఉండేది. ద్రాక్ష కలర్కి రాయల్ బ్లూ కలర్ది పళ్ళు బ్లౌజ్ ఇలా మనకి స్పెషల్గా చేయిస్తాం. డైయింగ్ మనం సొంతంగా చేయించుకుంటాం. మా చైర్మన్ చిల్లపల్లి మోహన్ రావు గారు సిఎంఆర్ స్పెషల్ ఇలా కలర్స్ కాంబినేషన్స్ చేస్తారు. డైయింగ్ చేయిస్తాం. కలర్స్ మ్యాగ్నెట్ కలర్ ఎంత బ్యూటిఫుల్గా ఉంటుందో చూడండి. రాయల్ లుక్ వస్తుంది. ఎవరు కట్టుకున్నా సరే అద్భుతంగా అనిపించేటట్లుగా. మన దగ్గర కలర్స్ అన్నీ అలా ఉంటాయి. పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి అందరికీ సరిపడే విధంగా. దానికి మీరు ఏదన్నా డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే లుక్ మారిపోతుంది. ఇంత గ్రాండ్ కలర్ చూడండి, ప్యూర్ వైలెట్ ఒరిజినల్ పట్టు పురుగు దారం, చాలా లైట్ వెయిట్ వస్తాయి చీరలు. పట్టు 120 కౌంట్ది దారం. ఈ చీర ధర 4450, 4450 రూపాయలు ఈ చీర ధర. చాలా గ్రాండ్గా ఉంటుంది. లేటెస్ట్ వెరైటీస్ ఉంటాయి. షాపుకు వచ్చి వీడియో కాల్స్ చేస్తామని అడగొద్దు, ఇక్కడ వీడియో కాల్స్కి ఆస్కారం లేదు. Special sari 4150 rupees. Designer border వస్తుంది. ఊరు మొత్తం తిరిగినా ఈ చీర లాంటి చీర కావాలంటే దొరకదు. ఇది ఒక ప్రముఖ సంస్థ వాళ్ళకి చేయించాం, పేరు చెప్పకూడదు. వాళ్ళ కోసరం వాళ్ళు మన షాప్ దగ్గర పర్చేస్ చేస్తారు. అలా కొన్ని డిజైన్స్ ఉంటాయి, చూపిస్తాను. ఆ బోర్డర్స్ అవి ఇలా ఉంటుంది. ఆ బోర్డర్ ఇది వేరే చోట ఎక్కడా దొరకదు మీకు. ఇలా దగ్గరగా ఈ స్టైల్లో ఉండేది ఏదో దొరుకుతుంది, కానీ ఇలాంటిది అయితే దొరకదు. ఈ మధ్యలో బెనారస్ డైమండ్స్ ఈ స్టైల్ వచ్చింది, ఇలా ఉన్నది దొరకదు. ఇది మన స్పెషల్, మనం సొంతంగా తయారు చేసుకున్నది. హోల్సేల్ షాపుల వాళ్ళకి అమ్ముతున్నా కానీ వీడియో చేస్తున్న కారణం ఏంటంటే, మంగళగిరి చీరలను ఇలా కూడా చేయొచ్చా, ఇలా చేస్తారా అనిపించేటట్లుగా ఉంటాయి మన మంగళగిరి చీరలు. ప్యూర్ పట్టు కాటన్ మిక్స్ యార్న్లో ఇది కూడా వాళ్ళ కోసం తయారు చేసిందే. ఇలాంటి చీర మీకు ఊర్లో ఎక్కడా దొరకదు. ఈ చీర తీసుకొని ఊరంతా తిరగండి, పర్వాలేదు.
మళ్ళీ రండి మా దగ్గరికి. ఇలాంటి చీర వేరే చోట ఎక్కడన్నా దొరికితే మీకు ఈ చీర గిఫ్టే, అమ్మ కోసం ఇస్తాం, పర్వాలేదు. కలర్స్ చూడండి ఎంత మంచిగా ఉంటాయో, లేటెస్ట్గా ఉండే కలర్ కాంబినేషన్స్. ఇప్పుడు గ్యాప్ బార్డర్స్ బాగా ఫ్యాషన్, చాలా గ్రాండ్గా ఉంటుంది. Super varieties. పళ్ళు బ్లౌజు సెల్ఫ్. దీనికి మీరు డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి. వాళ్ళు ఆ షాప్ వాళ్ళు ప్యూర్ హ్యాండ్లూమ్తో పెట్టారు. ఈ చీర ధర 3850 రూపాయలు, గ్రీన్ కలర్ది. ఈ చీర ధర 4200 రూపాయలు. యువరాణి బార్డర్లో ఇలాంటి చీరకి ఇది ఇలాంటి కలరు ఈ బార్డర్లో వాళ్ళు బొమ్మకి కట్టారండి. ప్యూర్ హ్యాండ్లూమ్స్దే బ్లౌజ్ వేశారు. చెయ్యి వరకు, కుడి చేతి వరకే వర్క్ చేయించారు. దానికి హ్యాండ్లూమ్ది అది వర్క్ కూడా చేశారు కానీ 2-3 వేల రూపాయలు కాస్ట్ ఉంటుంది. మనది అది 4400 చిల్లర ఉంది, అదొక 2-3 వేల రూపాయలు అవుతుంది. 8500 రూపాయలు ప్రైస్ ట్యాగ్ పెట్టారు. ఇంత గ్రాండ్గా అనిపిస్తుంది, హ్యాండ్లూమ్దే, అందుకనే చెప్తుంది చాలా స్పెషల్గా ఉండేది, కొత్తగా అనిపించేది ఉంటాయి, ఎప్పటికప్పుడు లేటెస్ట్గా ఉండే వెరైటీస్ ఉంటాయని చెప్తుంది. అందుకే చాలా గ్రాండ్గా ఉండే మోడల్స్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త డిజైన్స్ సృష్టి చేస్తూ ఉంటాం. కలర్ కాంబినేషన్స్ చాలా మంచిగా వస్తాయి, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్, కలర్స్ లేటెస్ట్గా ఇవ్వాలి. అమ్మకి చీర కట్టుకుంటే గ్రాండ్గా ఉండాలి. ఎప్పుడు ఉండే చీర లాంటివి కాకుండా కొత్తగా రంగులు సృష్టి చేస్తుంటాం. ప్రతి వారం రంగులు మారుస్తూ ఉండేది అందుకోసమే. కలర్ కాంబినేషన్స్ చాలా గ్రాండ్గా చేయిస్తాం. లేటెస్ట్గా ఉండే వెరైటీస్, ప్యూర్ పట్టు పురుగు, ఒరిజినల్ పట్టు పురుగు దారంతో చేసిన చీరలు, 120 కౌంట్ యారన్, మన సొంతంగా సిడిఆర్ స్పిన్నింగ్ మిల్ నుంచి తయారు చేసిన చీరలే ఉంటాయి. లేటెస్ట్గా ఉండే వెరైటీస్, కలర్స్, కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉండే డిజైనర్ శారీస్ ఉంటాయి. ఎప్పటికప్పుడే ఏ రోజుకు ఆ రోజే మీకు కొత్తగా అనిపిస్తుంది. వీడియోస్ చూడండి, వేరు వేరే వీడియోస్ కానీ అవి కూడా చూస్తుంటారు కదా, చూడండి ఇలాంటి చీరలు ఉన్నాయేమో, అక్కడ దొరకవు. 3850 రూపీస్. ఇది వేరే చోట ఎక్కడ దొరకదు ఈ చీర. దీనికి డిజైనర్ బ్లౌజ్ వేసుకోండి, చిన్నమ్మలకి మంచిగా ఉంటుంది, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ వస్తాయి, కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, లేటెస్ట్గా ఉండే మోడల్స్ వస్తుంది. 4850 రూపాయలు. Pure bottle green colour sari, Kanchi border, big border, big checks. పట్టు చీరలు పనికిరావు. 50,000 రూపాయల పట్టు చీరకి ఎందుకు కూడా ఇదవ్వదు, దీని ముందు అంత గ్రాండ్గా ఉంటుంది. చిన్నవాళ్ళు కట్టుకుంటే డిజైనర్ బ్లౌజ్ వేసుకుంటే బాగుంటుంది, పెద్దవాళ్ళు కట్టుకుంటే హుందాగా ఉంటారు, రాయల్నెస్ వస్తారు. గ్రాండ్గా ఉండే శారీస్ ఎప్పటికప్పుడు కొత్త కొత్త కలర్స్ సృష్టి చేస్తూ ఉంటారు. కలర్స్ గ్రాండ్గా ఉంటాయి, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్, ప్రతి చీర గ్రాండ్గా ఉంటుంది. 4500, 4450 రూపాయలు.
చాలా స్పెషల్గా ఉండే శారీస్. చెక్స్లో కూడా అంతే, 3850, 4500, 4900 రూపాయలు, 5000 వరకు ఉన్న శారీస్. బ్యూటిఫుల్గా లేటెస్ట్గా chillapalli handlooms మంగళగిరిలో. మళ్ళీ చెప్తున్నాను, మన షాపు హైవే మీదే ఉంటుంది, ఊర్లోకి వెళ్ళనవసరం లేదు. విజయవాడ, వైజాగ్, హైదరాబాదు, రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళు కనకదుర్గమ్మ వారధి మీదుగా వస్తూ తెనాలి మంగళగిరి ఫ్లైఓవర్ దగ్గరకు వస్తే సర్వీస్ రోడ్లోనే మన షాప్ కనపడుతుంది, హైవే మీద కనపడుతుంది chillapalli handlooms. స్పెషల్ కలర్, పెసర రంగు, బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇక్కడ మంగళగిరిలో మా ఒక్కళ్ళ దగ్గర కాదు, మీరు ఎక్కడికైనా తీసుకోండి, ఎవరి దగ్గరైనా కొనండి, పెసర కలర్ కంపల్సరీ కొనండి. ఎందుకంటే ఆ కలర్కి చాలా రిచ్గా అనిపిస్తుంది. ఇక్కడ రంగు నీళ్ళకి ఇక్కడ దేనికో కానీ డైయింగ్స్ వేస్తే కలర్ మంచిగా వస్తుంది. ఆ పెసర కలర్కి గ్రీన్ కలర్ పళ్ళు బ్లౌజ్ వేశారు, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు వేరే చోట ఈ పెసర కలర్ ఇంత అందంగా కనపడదు, అంత బ్యూటిఫుల్గా ఉంటుంది. వేరే చీరల్లో ఈ పెసర కలర్ చూస్తే మీకు డల్గా ఉంటుంది, ఇక్కడ మటుకు చాలా బాగుంటుంది. మంగళగిరి చీరల్లో సూపర్గా ఉండే వెరైటీస్ ఉంటాయి, కొత్త కొత్త మోడల్స్, లేటెస్ట్గా ఉండే డిజైనర్ శారీస్. ఇన్ని చీరలు చూస్తూనే ఉన్నారు కదా, వీడియోలో ఇన్ని చూపించారు, షాప్కి వస్తే ఏం చూపించలేదు అంటారు. వీడియోలో 1800 రూపాయల దగ్గర నుంచి 5000 రూపాయల వరకు చూపిస్తున్నాం. మీకు కావాల్సింది 4000 5000 రూపాయలు అయితే మేము 1800 రూపాయలు చీర చూపిస్తే ఏమి నచ్చుతుంది? అందుకోసం చెప్తున్నాం, స్పెషల్గా ఉంటాయి. అమ్మ వీడియో చూసి వచ్చాం, pragati matsa వీడియో చూసి వచ్చామని చెప్పి వస్తే గిఫ్ట్ కాటన్ శారీ. కాదు డ్రెస్ కావాలనుకుంటే డ్రెస్ లేటెస్ట్గా ఉంటాయి, బ్యూటిఫుల్గా ఉండే వెరైటీస్ కోసం ఎప్పటికప్పుడు కొత్త కొత్త మోడల్స్ ఇస్తూ ఉంటారు. Chillapalli handlooms, Mangalagiri.